హాయ్ అండి, నమస్తే. Butterscotch Cake అలాగే దీని ఫ్రాస్టింగ్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా తయారు చేయాలో అనేది చూసేద్దామా. ముందుగా దీని బేస్ని తయారు చేసుకోవడానికని కేక్ టిన్ని ఈ విధంగా కొంచెం నూనెని అప్లై చేసి మైదాతో పూర్తిగా ఈ విధంగా కోటింగ్ చేస్తున్నాను. ఇలా కోట్ చేసి పెట్టుకోవడం వల్ల కేక్ మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంతే కదండి, ఇలా చేయడం వల్ల బటర్ పేపర్తో కూడా పని ఉండదు. ఇప్పుడు ఈ టిన్ని పక్క నుంచి కేక్ని తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు గోరువెచ్చని పాలు, అరచెక్క నిమ్మరసం ఈ విధంగా పిండుకొని ఒకసారి దీన్ని మిక్స్ చేసి పైన మూత పెట్టి కొద్దిసేపు పక్కనుంచాలి. ఇవి విరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాము. ఇదంతా అవసరం లేదు అనుకుంటే రూమ్ టెంపరేచర్లో ఉన్న పావు కప్పు పెరుగునైనా వాడుకోవచ్చు దీని బదులుగా. ఈ పాలను విరగొట్టడానికి నేను నిమ్మరసం వాడాను కదా, మీరు వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు పక్కనుంచిన తర్వాత పాలు చక్కగా విరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1/4 కప్ మెల్ట్ చేసుకున్న బటర్ వేస్తున్నాను. మీరు దీని బదులుగా రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీంట్లోకి బటర్ స్కాచ్ ఎసెన్స్ని హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. దాని తర్వాత పొడి చేసుకున్న పంచదార అరకప్పు వేసి దీన్ని పూర్తిగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక జల్లెడని తీసుకొని ఇందులోకి 1 కప్పు గోధుమ పిండి, అలాగే పావు tea spoon baking powder, baking powder వేసిన స్పూన్తోనే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి జల్లెడ పట్టుకోవాలి. క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఇదే మిక్సింగ్ బౌల్లో ఈ విధంగా జల్లెడ పడుతున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే ప్లేట్లో కానీ ఒక పెద్ద గిన్నెలో కానీ దీన్ని జల్లెడ పట్టి ముందుగా మనం కలిపి ఉంచిన మిశ్రమంలోకి కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకోండి. దానివల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ పిండిని జల్లెడ పట్టిన తర్వాత ఇందులో గోరువెచ్చని పాలు వేసుకుంటూ ఒక కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీన్ని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ముందుగా కేక్ టిన్ని రెడీ చేసి ఉంచాం కదా, అందులోకి ఈ బ్యాటర్ని వేసేసి ఒకసారి ట్యాప్ చేసి నేను దీన్ని ఓవెన్లో బేక్ చేస్తున్నాను. 180 డిగ్రీస్కి 25 నిమిషాల పాటు బేక్ చేస్తున్నాను. మనం స్టవ్ మీద పెట్టి దీన్ని బేక్ చేసినా కూడా అంతే టైం పడుతుంది. నేను చేసిన క్వాంటిటీ చాలా తక్కువ కాబట్టి 25 నిమిషాల లోపలే ఇది బేక్ అయిపోయింది. కేక్ని బేక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా బేకింగ్ దాన్ని పైన లేయర్ అంతా కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని సాఫ్ట్గా చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. దానికోసమని పైన ఒక క్లాత్ వేసి దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే దీన్ని నేను పక్క రోజు చేయాలని ముందు రోజే బేస్ని తయారు చేసుకున్నాను. పక్క రోజుకి దీన్ని ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇది పూర్తిగా చల్లారిపోయింది. టిన్నికి సైడ్స్ అంతా కూడా లూజ్ చేసుకుంటూ దీన్ని రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రాస్టింగ్ చేయడానికని కేక్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ కేక్ని లేయర్స్ కింద కట్ చేసుకోవడానికి గట్టిగా సన్నగా ఉన్న దారాన్ని కూడా వాడుకోవచ్చు. దాంతో అయితే ఇంకా చక్కగా పర్ఫెక్ట్గా కట్ అవుతాయి లేయర్స్. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ లేయర్స్ అన్నీ కూడా నేను ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లేయర్స్ని మనం అమర్చేటప్పుడు బేస్ కింద ఏ లేయర్ని ఉంచాలి, మధ్యలో ఏ లేయర్ ఉంచాలి, అలాగే టాపింగ్ కింద ఏ లేయర్ని ఉంచాలి అనేది ఇవి కట్ చేసిన తర్వాత చెప్తాను. ఇలా కేక్ ఐసింగ్ చేసే పద్ధతిలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఇది నేను చేసే విధానం అనమాట. నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. లేయర్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఐసింగ్ కోసం ఈ విధంగా రెడీ చేసి పక్కనుంచాను. అలాగే ఈ ఐసింగ్లో వాడే క్రీమ్ కూడా నేను ముందుగానే కొంచెం బటర్స్కాచ్ ఎసెన్స్ని వేసి బీట్ చేసి పక్కనుంచాను. దీన్ని బీట్ చేయడం చాలాసార్లు చూపించే ఉన్నాను, అందుకని దీంట్లో పెట్టట్లేదు. దీంట్లో పెడితే ఇంకా చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ఫ్రాస్టింగ్ని తయారు చేయడానికంటే ముందుగా మనం ఏదైతే కార్డ్బోర్డ్ రెడీ చేసుకున్నామో దాని మీద కొంచెం క్రీమ్ని అప్లై చేసుకొని దాని తర్వాత మధ్యలో లేయర్ని బేస్ కింద ఉంచాను. తర్వాత కొంచెం నీళ్ళని ఈ విధంగా అప్లై చేశాను. ఇక్కడ నేను నీళ్ళలో ఏమీ కలపలేదండి, ఉట్టి నీళ్ళు ఇవి. దీన్ని ఈ విధంగా కొంచెం కేక్ మీద అప్లై చేశాను. చాలా అవసరం కేక్ని మాయిశ్చర్ చేయడము, అంటే తడి చేయడం చాలా అవసరం కాబట్టి నీళ్ళను వేశాను. మీకు ఇష్టం లేకపోతే కొంచెం పంచదార వేసుకొని కూడా దీన్ని చెయ్యొచ్చు. ఇందులో వేసే ఫిల్లింగ్స్ అవన్నీ కూడా చాలా తీపి ఉంటాయి, అందుకని నేను ఇక్కడ ఓన్లీ నీళ్ళని మాత్రమే వాడుతున్నాను. నీళ్ళతో మాయిశ్చర్ చేసిన తర్వాత దీని మీద మనం ఏదైతే ఐసింగ్ కోసం క్రీమ్ని రెడీ చేసామో కొంచెంగా ఆ క్రీమ్ని ఇలా వేసి దానిపైన బటర్స్కాచ్ సాస్ని వేసాను. లేయర్ మీద వేసిన క్రీమ్ అలాగే సాస్ని ఈ లేయర్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత బటర్స్కాచ్ క్రంచెస్ని ఈ విధంగా పైన చల్లి ఇప్పుడు మళ్ళీ పైన మరో లేయర్ పెట్టుకుందాం. ఈ లేయర్ వచ్చేసి మనం కేక్ని ఫస్ట్ కట్ చేసినప్పుడు టాప్ లేయర్ ఏదైతే వచ్చిందో దాన్ని ఈ విధంగా రివర్స్లో చేసి దీన్ని సెకండ్ లేయర్ కింద ఉంచాను. దాని తర్వాత మళ్ళీ దీన్ని నీళ్ళతో మాయిశ్చర్ చేశాను, తడి చేసి దాని తర్వాత మళ్ళీ క్రీమ్ని వేసి దాంతోపాటు బటర్స్కాచ్ సాస్ని కూడా వేశాను. దీన్ని మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మళ్ళీ క్రంచెస్ని వేశాను. వేశాక మళ్ళీ ఇంకొక లేయర్ అనేది దీనిపైన పెట్టాను. ఇది కూడా మధ్యలో లేయరే. దీని తర్వాత మళ్ళీ దీన్ని మాయిశ్చర్ చేశాను, మళ్ళీ క్రీమ్ వేశాను, సాస్ వేశాను, మళ్ళీ దీన్ని స్ప్రెడ్ చేశాను. మళ్ళీ పైన క్రంచెస్ని ఈ విధంగా చల్లాను. ఈ కేక్ ఫిల్లింగ్స్లో వాడిన సాస్ కానీ క్రంచెస్ని కానీ ఇంట్లోనే తయారు చేశాను. ఆ వీడియోస్ ముందుగానే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చూడండి. నేను వాటిని పంచదార లేకుండా తయారు చేశాను. ఇలా క్రంచెస్ని చల్లిన తర్వాత కింద లేయర్ ఏదైతే ఉందో దాన్ని టాప్ లేయర్ కింద పెట్టాను. పైన లేయర్ ఇలా ఉంచిన తర్వాత మళ్ళీ నీళ్ళతో తడిచేసి మళ్ళీ దీనిపైన క్రీమ్ని అప్లై చేశాను. ఇంకా సాస్ ఏమీ వేయనవసరం లేదు. మనం పూర్తిగా ఫినిషింగ్ అయిన తర్వాత సాస్ అలాగే క్రంచెస్ని యూజ్ చేద్దాము. ముందుగా దీనికి క్రీమ్తో క్రమ్ కోటింగ్ ఇస్తాను. క్రమ్ కోటింగ్ చేసిన తర్వాత, క్రమ్ కోటింగ్ అంటే చాలా లైట్గా ఉంటుంది లేయర్ అంతా కూడా. క్రీమ్ని అప్లై చేస్తామంతే సైడ్స్ అంతా కూడా ఎక్కువగా మనం దీన్ని ఏమి కదపమన్నమాట. ఇలా క్రమ్ కోటింగ్ ఇచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము ఒక 2 గంటల పాటు. దాని తర్వాత మళ్ళీ దీన్ని ఫినిషింగ్ చేస్తామన్నమాట. ఫినిషింగ్ అప్పుడు కానీ మన క్రమ్ కోటింగ్ అప్పుడు కానీ క్రీమ్ చాలా స్టిఫ్గా ఉండడం అవసరం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. స్టిఫ్గా ఉండింది అంటే మీరు ఒక వీడియోని ప్లే చేసి దాన్ని చూసుకుంటూ కూడా చక్కగా చేసేసేయచ్చు. దాన్ని చూస్తూ అంటే ఐసింగ్లో ముఖ్యంగా మనకి క్రీమ్ స్టిఫ్గా ఉండాలి ఒకటైతే, అలాగే స్పాచులాని ఎలా పట్టుకోవాలి, ఎలా దాన్ని మూవ్ చేయాలి, అలాగే దీన్ని ఏ విధంగా క్రీమ్ని అప్లై చేయాలి, అప్లై చేసిన తర్వాత ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవడం చాలా అవసరము. తెలుసుకోవాలి కానీ ఈ ఫ్రాస్టింగ్లో కూడా చాలానే ఉన్నాయి. ఇలా క్రమ్ కోటింగ్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచిన కేక్ని 2 గంటల తర్వాత బయటకు తీసి ఫినిషింగ్ అంతా కూడా చేయబోతున్నాను. క్రీమ్ని సైడ్స్ అప్లై చేస్తున్నప్పుడు స్పాచులాకి కొంచెం క్రీమ్ తీసుకొని రెండు వైపులా కూడా అటు ఇటు అని క్రీమ్ని అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఆ స్పాచులాకున్న క్రీమ్ని రిమూవ్ చేసి మళ్ళీ క్రీమ్ తీసుకొని మళ్ళీ అటు ఇటు అని రెండు వైపులా క్రీమ్ని అప్లై చేయాలి. ఇదే పూర్తిగా టర్న్ చేసుకుంటూ అదే టాప్లో మనం దీన్ని ఫ్రాస్టింగ్ చేస్తున్నప్పుడు స్పాచులా ఈక్వల్గా ఉండాలి, లైట్గా పట్టుకోవాలి, ఊరికే అలాగా తేలిగ్గా పట్టుకోవాలి, గట్టిగా అదిమే ప్రయత్నం చేయకూడదు. మొదట్లో చేస్తున్నప్పుడు టెన్షన్తోనో భయంతోనో కొంచెం గట్టిగా పట్టుకుంటాము. అలా కాకుండా నెమ్మదిగా పట్టుకోవడం, టెన్షన్ ఫ్రీగా పట్టుకోవడం అలవాటు చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా ఈజీగా వచ్చేస్తుంది. క్రీమ్ ఒక్కొక్కసారి మనం చేస్తున్నప్పుడు మెల్ట్ అయిపోతూ ఉంటుంది. దాన్ని ఇంకా ఈజీ చేసుకోవడానికి, మనకి ఫినిషింగ్ బాగా రావడానికి A4 sheets అని స్టేషనరీ షాప్లో 2 రూపాయలకో 5 రూపాయలకో ఒక షీట్ అనేది దొరుకుతుంది. దాన్ని ముక్కల కింద కట్ చేసుకొని ఈ విధంగా కూడా దీన్ని ఫినిషింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తుంది అసలు. ఈ కేక్ ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత బటర్స్కాచ్ సాస్తో ఈ విధంగా డ్రిప్పింగ్స్ అనేది వేసాను. దాని తర్వాత పైన ఈ విధంగా పోర్ చేసేసి చక్కగా దీన్ని ఈ విధంగా డెకరేట్ చేశాను. అలాగే స్టార్ నోజిల్తో ఈ విధంగా దీన్ని డెకరేట్ చేసుకున్నాను. ఫినిషింగ్ అయిన తర్వాత డ్రిప్పింగ్స్ వేసేటప్పుడు అలాగే స్టార్ నోజిల్తో ఈ విధంగా నేను డెకోర్ చేస్తున్నప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కానీ మెమరీ ఫుల్ అయిపోయి వీడియో ఆఫ్ అయిపోయింది, నేను చూసుకోలేదు. మళ్ళీ వీడియో రికార్డ్ చేద్దామన్నా మెమరీ అసలు లేదు. అయినంత వరకు మాత్రమే షూట్ చేశాను. ఇక్కడ మీకు ఒక పిక్ చూపిస్తున్నాను కదా, ఇది కూడా బటర్ స్కాచ్ కేకే. ఇక్కడ పిక్ లో చూపిస్తున్న కేక్ కూడా ఈ కేక్ కంటే ముందు చేశాను. దీనికి పెద్దగా నేను డెకోర్ చేయలేదు. బటర్ స్కాచ్ సాస్ ని పైన లాగా పోర్ చేసేసాను. అదే సైడ్స్ అంతా కూడా బయటకు వచ్చింది. అలాగే క్రంచెస్ ని సైడ్స్ అంతా చల్లేసి పైన కూడా చల్లాను. ఇప్పుడు చేసిన కేక్ కూడా పైన సైడ్స్ అంతా క్రంచెస్ని చల్లాను. అలాగే స్టార్ నోజల్స్ ఈ విధంగా డెకోర్ చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసేసేయచ్చు. మరి ఈ కేక్ ఐసింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయడం మర్చిపోకండి. దీనికి సంబంధించి మీ సలహాలు సూచనలు కూడా నాకు తెలియచేయండి, నేను తెలుసుకున్నట్టు ఉంటుంది. అలాగే మీకేమైనా డౌట్స్ ఉండి నేను చెప్పగలిగినట్టు ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో అడగండి, నాకు తెలిసింది నేను షేర్ చేస్తాను మీతో. ఈ రోజుకైతే ఇంతే వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.